శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి యోగించే గ్రహాలు, వాటి యొక్క దశల్లో ఏ విధమైన ఫలితాలు రావడం జరుగుతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి లగ్నంకి శుభులు పాపులు అని గ్రహాల్ని రెండు రకాలుగా విభజించడం జరిగింది. శుభగ్రహాల యొక్క దశల్లో అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. వృషభ రాశికి రాశ్యాధిపతి శుక్రుడు. అయితే శుక్రమహాదశ కంపల్సరిగా వృషభ రాశి వారికి యోగించడం జరుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా యోగించడం అంటే ఏదైనా జీవితాంతం వాళ్ళకి నెసరీస్కి లోటు లేకుండా రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఆర్థిక పరంగా సంపాదించడానికి అవకాశం ఉంటుంది. కామన్గా శుక్ర యొక్క మహాదశలో కానీ అంతర్దశలో కానీ జాతకుడికి వివాహం అన్నది కంపల్సరీగా రావడం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి కొత్త కొత్త పరిచయాలు, కొన్ని కొన్ని అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే శుక్రుడు ఈ వృషభ రాశి వారికి ఆరవ స్థానమైనటువంటి తులారాశికి ఆధిపత్యం వహిస్తూ శుక్రుడికి అత్యంత బలవంతమైనటువంటి స్థానం అంటే మూల త్రికోణ రాశి తులారాశి అవటం వల్ల సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు ఇవ్వలేకపోతూ ఉంటాడు. సాధారణంగా ఎక్కువ శాతం ఈ వృషభ రాశి వారికి శుక్రుడి యొక్క మహాదశ ప్రారంభమైనప్పుడు వారు వారు మిగతా గ్రహాల స్థితిని బట్టి, ఏజ్ని బట్టి శుక్రుల్లో చాలా వరకు అనారోగ్య సమస్యలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళ ఏజ్ని బట్టి మిగతా గ్రహాలను బట్టి కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒకటి ప్రత్యేకంగా గమనించవలసిన విషయం. కామన్గా డయాబెటిక్, కిడ్నీ ప్రాబ్లమ్స్, కంటి సంబంధించిన వ్యాధులు ఎక్కువగా ఈ వృషభ రాశి వారికి మన శుక్ర మహాదశలో కానీ శుక్రుని యొక్క అంతర్దశలో కానీ రావడం జరుగుతూ ఉంటుంది. కొన్ని అంతర్గతంగా ఉన్నటువంటి రోగాలు, హెల్త్ ప్రాబ్లమ్స్ బయటికి వచ్చినప్పటికి కూడా దానికి తగినటువంటి ట్రీట్మెంటు, వైద్యం చేసుకోవడం ద్వారా అంటే మనిషికి ఏం ప్రమాదం అయితే జరగదు, కానీ హెల్త్ పరంగా ఇబ్బంది పడతాడు, దాన్ని క్యూర్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రమహాదశ జరుగుతున్నప్పుడు ఎక్కువగా ఇది టీవీ కళారంగంలో, సినిమా రంగం, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి బాగా అనుకూలిస్తూ ఉంటుంది. వడ్డీ వ్యాపారం చేస్తున్న వాళ్ళకి, ఫైనాన్స్ వ్యాపారం, బ్యాంకింగ్ రంగం, వ్యవసాయం, పాడి పరిశ్రమ వాళ్ళకి కూడా శుక్రగ్రహం చాలా వరకు యోగించే అవకాశం ఉంది. అంటే మగవాళ్ళ కన్నా స్త్రీల యొక్క జాతకంలో శుక్ర మహాదశ చాలా బాగా యోగించే అవకాశం ఉంది. ఎక్కువగా శుక్రుడు ఉన్నటువంటి స్థితిని బట్టి కూడా కొంతవరకు ఉంటుంది. కానీ బట్ ఏదైనా శుక్రదశ శుక్రదశే. అందువల్ల ఏంటంటే మరి ఏదైనా ఈ శుక్రగ్రహం మాత్రం శత్రుగ్రహాలైనటువంటి శుక్రుడికి శత్రుగ్రహాలైనటువంటి కుజుడితో కానీ, రాహుతో కానీ, కేతువుతో కానీ కలిసినప్పుడు జాతకుడు కన్నా జాతకుని యొక్క భార్య ఎక్కువగా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుని యొక్క దశ జరుగుతున్నప్పుడు ఆ ప్రభావం ఎక్కువగా భార్య మీద, ప్రథమ కుమార్తె మీద పడే అవకాశం ఉంటుంది. బట్ కానీ జీవితంలో సౌఖ్యాన్ని అనుభవిస్తూ ఉంటాడు. చూసిన వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటాడు. వ్యక్తిగతంగా మాత్రం ఆరోగ్యపరంగా మాత్రం కంపల్సరీగా కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి ఈ వృషభ లగ్నం వారికి ఎప్పుడైనా శుక్ర మహాదశ వచ్చినప్పుడు. అందులో ముఖ్యంగా శుక్రులో శుక్రుడు ఇబ్బంది పెడతాడు. దాని తర్వాత ఏంటంటే వీళ్ళకి శుభగ్రహంగా బుధగ్రహం, ధన పంచమాధిపతిగా మరి ఈ గ్రహం ఈ వృషభ రాశి వారికి అటు వ్యాపారాన్ని, ధనాన్ని, స్థిరాస్తుల్ని కూడా కలిగించే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ పంచమం అన్నది ఎక్కువగా మూల త్రికోణ రాశి, అదే రాశిలో బుధుడు ఉచ్చ పొందుతుంటాడు కాబట్టి మరి బుధ మహాదశలో ఎంతటి వారికైనా మంచి విద్యను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి ఫీల్డ్లో మంచి అభివృద్ధి, మంచి జ్ఞాపక శక్తి, అలాగే సబ్జెక్ట్ని బాగా ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం, తొందరగా విషయాన్ని గమనించడం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. అంటే విద్యార్థి దశలో బుధ మహాదశ వస్తే చాలా వరకు జాతకుడు గొప్ప ప్రావీణ్యాన్ని, ప్రతిభని సాధించే అవకాశం ఉంటుంది ఈ బుధ మహాదశలో. అలాగే వ్యాపార ప్రారంభానికి స్పెక్యులేషను, షేర్ మార్కెట్ లాంటి వ్యాపారాలు స్టార్ట్ చేయాలన్నా, అందులో నైపుణ్యం సాధించాలన్నా బుధగ్రహ అనుగ్రహం తప్పనిసరి. బుధ మహాదశలో బుధుడు ఉన్న స్థితిని బట్టి జాతకుడు కంపల్సరిగా సులభంగా ధనాన్ని ఆర్జించడం, విద్యను ఆర్జించడం, స్పెక్యులేషను అటువంటి వాటిలో బాగా రాణిస్తారు. ముఖ్యంగా రచనలు చేస్తూ ఉంటారు వాళ్ళు, సాంగ్స్ రాస్తున్నవారు, అలాగే పాటలు పాడుతున్న వాళ్ళు, మిమిక్రీ ఆర్టిస్టులు. ఎక్కువగా సినిమా రంగంలో ఈ బుధుడు యొక్క దశ అంతర్దశల్లో ఈ వృషభ లగ్నం వారికి బుధుడు బాగా యోగించే అవకాశం ఉంది. అంటే చాలా టేక్ it ఈజీగా, చాలా హ్యాపీగా, చాలా సరదాగా 17 సంవత్సరాలు గడిచిపోయినట్టుగా ఉంటుంది ఈ వృషభ రాశి వారికి ఈ బుధ మహాదశ. సో ఏదైనా శుక్రదశ బుధ దశ రెండు కూడా జాతకుడికి స్థిరాస్తిని, విద్యని, వివాహాన్ని ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మన వృషభ రాశి వారికి యోగకారకుడు, భాగ్య రాజ్యాధిపతి, బాగా లాభించే ఏకైక గ్రహం శని భగవానుడు. అంటే ఏదైనా వృషభ రాశి వారికి బాగా యోగించే గ్రహం ఏంటంటే శని భగవానుడు. మరి భాగ్య రాజ్యాధిపతిగా ఏకైకంగా అంటే భాగ్య రాజ్యాధిపతి అంటే జాతకుడు అటు వృత్తిలోను అటు ధర్మంలోను అదృష్టంలోను మంచి ఫలితాన్ని ఇచ్చే గ్రహం. అయితే స్వభావసిద్ధంగా శని బాగా స్లోగా నడిచే గ్రహం అవటం వల్ల తన యొక్క దశ ఫలితాలు కూడా చాలా లేటుగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అదే బుధుడు శుక్రుడు అనుకోండి, అవి తొందరగా ప్రయాణించే గ్రహాలు కాబట్టి ఫలితం ఇమీడియట్గా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది, మంచన్నా చెడైనా. అదే మనకి శని భగవానుడు చాలా లేటుగా ప్రభావాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ శని భగవానుడు కూడా మనకి తులారాశిలో ఉచ్చ పొందడం, ఏదైనా ఒకళ్ళు వ్యాపారంలో రాణించాలి, జీవితంలో స్థిరపడాలంటే ఖచ్చితంగా శని యొక్క బలం తప్పనిసరిగా ఉండాలి. శని భగవానుడు స్థిర రాశులైనటువంటి వృషభం, కన్య, మకరంలో ఉన్నప్పుడు వారి జీవితంలో ఏ స్థితిలో ఉన్నా వాడికి జీవితంలో ఏ లోటు రాదు. ఒకరి మీద ఆధారపడకుండా జీవితాంతం స్వతంత్రంగా జీవించే అవకాశం ఈ భూతత్వ రాశుల్లో ఉన్నటువంటి శని భగవానుడు. అంటే అవి అతనికి మిత్రరాశులు అవటం అయితేనే, శనికి అనుకూలమైన స్థానాలు అవటమే జీవితంలో. అంటే ఎవరైనా జీవితంలో బాగా ఇబ్బందుల్లో ఉన్నారు, జీవితంలో అసలు పనికి రాకుండా పోతున్నాడు, ఏమీ చేయలేకపోతున్నాడు అనుకున్నప్పుడు వారికి శని మహాదశ రావాలని కోరుకోవాలి. కనీసం శని మహాదశ కొన్ని నక్షత్రాల వారికి చాలా లేటుగా రావడం జరుగుతూ ఉంటుంది. అటువంటి వారికి ఏలినాటి శని వచ్చింది అనుకుందాం, కంపల్సరీగా వారి జీవితంలో కొంత ఇబ్బంది పడినప్పటికీ కూడా జీవితంలో నిలదొక్కుకోవడం జరుగుతుంది. దాని తర్వాత వాడికి వాడే స్వతంత్రంగా బ్రతికే విధంగా జాతకుడికి శని మహాదశ అలాగే ఏలినాటి శని కూడా నేర్పడం జరుగుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే ఎవరైనా జీవితంలో బాగుపడాలంటే శని మహాదశ రావాలని కోరుకోవాలి. అలాగే ఏలినాటి శని కూడా రావాలని కోరుకుంటే ఖచ్చితంగా మరి ముఖ్యంగా వృషభ రాశి వారికి వారికి అదృష్టవశాత్తు శని మహాదశ వస్తే జీవితంలో అప్పటి వరకు ఏ స్థాయి ఉన్నా ఖచ్చితంగా వాడు చాలా ఉన్నత స్థాయికి నిలబడి 10 మందికి ఉపాధి కల్పించే స్థాయికి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ మూడు గ్రహాలు ఉపయోగిస్తాయి. అలాగే రాహుగ్రహం అంటే శని భగవానుడికి ఎవరికి అనుకూలిస్తాడో రాహువు కూడా వారికి అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. అయితే రాహువు కూడా మరి ఈ రాశి వారికి దశమాధిపతి అవుతూ ఉంటాడు. అంటే కుంభరాశికి రాహు అధిపతి అవడం, అలాగే వృషభ రాశిలో ఉన్నటువంటి రాహు కానీ, అలాగే సింహరాశిలో, కన్యారాశిలో, మిథున రాశిలో రాహు ఉండగా ఎవరైతే మరి వృషభ రాశి వారు జన్మిస్తారో వారు ఎక్కువగా నెగిటివ్ యాంగిల్లో, అంటే ఒకసారి అనూహ్యంగా ఒకేసారి జీవితంలో పైకి ఎదిగే విధంగా వాళ్ళని తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. వాటికి ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా నెంబర్ 1 సినిమా ఇండస్ట్రీ, రాహుదశ జరుగుతుంది, బ్రహ్మాండంగా సూపర్గా ఉంటారు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో నెలకు 5 లక్షలు 10 లక్షలు సంపాదించే వాళ్ళు సాఫ్ట్వేర్ రంగంలో కేవలం రాహుగ్రహ ప్రభావం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు లేనిది ఉన్నట్టు భ్రమింపజేసి ఆ విధంగా హైప్ చేస్తూ ఉంటాడు. అలాగే రాహు మరి ప్రస్తుతం ఈ రెండు రంగాలకే కాక అటు వైద్య రంగానికి కూడా కారణమవుతూ ఉంటాడు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇంగ్లీష్ మీడియం విద్యకి, విదేశంలో ఉద్యోగం సంపాదించడానికి కూడా రాహు కారణమవుతుంటాడు. మరి వృషభ రాశి వారికి రాహు దశ నిజంగా వస్తే రాహు ఉన్న స్థితిని బట్టి జీవితంలో సాధారణ స్థాయి నుంచి ఎవరు ఊహించని అత్యున్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా రాహు మహాదశ వాటి ఉన్న స్థానాన్ని బట్టి ఇవ్వడం జరుగుతుంది. బట్ ఏదైనా వృషభ లగ్నం, వృషభ రాశి వారికి బుధ, శుక్ర, శని, రాహు దశలు యోగిస్తాయి. మిగతా గ్రహాలు మరి అంతగా అనుకూలించవు. ఈ రాశివారు వారిలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడైనా, చికాకుల్లో ఉన్నప్పుడైనా శని భగవానుడి అనుగ్రహం కోసం హనుమాన్ని పూజించడం వల్ల కానీ, ఒక సప్తముఖి రుద్రాక్ష ధరించడం వల్ల కానీ, లేదంటే వీలుంటే ఒకసారి స్వామి అయ్యప్ప మాల ధరించి ఆ 41 రోజులు ఉండడం వల్ల జీవితంలో స్థిరపడే విధంగా శనిగ్రహ అనుగ్రహం వీళ్ళకి లభిస్తుంది. స్వస్తి.